అలా ప్రార్థన మానివేసి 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 ఏమవుద్దులే, ఈ ఒక్క వారమేగా, ఏమవుద్దులే, ఈ ఒక్క వారమేగా, ఏం కాదులే. అలా ఒక్క వారం ఒక వారం ఒక వారం అయిపోయి నెల అయిపోయి 2 నెలలు అయిపోయి 3 నెలలు అయిపోయి ఇక ఆ తర్వాత ఏం చేస్తుంది సాతానుడు? అక్కడ తిరిగి అక్కడ తిరిగి అక్కడ తిరిగి అక్కడ తిరిగి ఇక నేను వదిలి వచ్చిన నా ఇల్లు ఏమైనా ఖాళీగా ఉందేమో చూద్దామని అనుకుని వచ్చి చూస్తాడంట. అప్పుడు ఆ ఇల్లు ఖాళీగా ఉండడం చూసి వీడు మాత్రమే కాకుండా అంతకుముందు ఒక్కడే ఉండేవాడు, ఆ ఒక్కడు వెళ్ళిపోయి వాడి జతకు తెచ్చుకుంటాడంట. అరే మీరైతే నన్ను నారవలేదు కానీ నేను వదిలిపెట్టి వచ్చిన నా ఇల్లు చాలా ఖాళీ ఉంది, మీరు కూడా రండి అని పోగు చేసుకొచ్చేస్తాడంట. అలా పోగు చేసుకొచ్చినప్పుడు ఇక అంతకుముందు ఒక్క అలవాటే, ఇప్పుడు భ్రష్టత్వం, ఇప్పుడు భ్రష్టత్వం. అందుకని ప్రార్థన మానివేసిన తర్వాత, ప్రార్థనలోకి రాకముందు ఏదో ఒక ఆ చెడు అలవాటే, కానీ ప్రార్థనకు వచ్చి మానివేసిన తర్వాత చాలా భయంకరమైన పరిస్థితులు. కానీ మంచిగా ఉన్నట్టు అనిపిస్తారు, కానీ లోపల అది పేరుకుపోతూ ఉంటుంది, పేరుకుపోతూ ఉంటుంది, పేరుకుపోయి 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 ఒకనొక సమయంలో బ్లాస్ట్ అయిపోద్ది, బ్లాస్ట్ అయిపోద్ది. అందాక తెచ్చుకోకూడదు. అందుకని సమయం ఉన్నప్పుడే మనం దేవుని వద్దకు వచ్చే వారంగా మనం ఉండాలి. దేవుని వద్దకు వచ్చిన మనం దేవుని వాక్యాన్ని హృదయపూర్వకంగా వినేవారంగా మనం ఉండాలి. విన్న వాక్యాన్ని ఇంటికి వెళ్ళిన తర్వాత దాన్ని ధ్యానించే వారంగా మనం ఉండాలి.